వారి పనిలో సాకులు వెతుక్కుంటూ ఇది లేదు, అది లేదు, పలానా వారు లేరు, సొమ్ము లేదు, లేకపోతే ఆరోగ్యం బాగాలేదు, ఇప్పుడు కాదు, ఇది ఇలా కాదు అని అనేకమైన సాకులు వెతుక్కుని సోమరులాగా కూర్చునే వారు ఎంత మాత్రము కూడా బాగుపడరు. రెండో విషయం ఏంటంటే, దేవుని పని నిమిత్తము సాకులు చెప్పేవారు అస్సలు బాగుపడరు. ఎందుకనంటే చూడండి, దేవుని రాజ్య వ్యాప్తి కొరకు నీవు సాకులు చెప్పి కూర్చున్నావంటే నీవు చేయాల్సిన పని వేరే వారైనా చేస్తారు, కానీ నీకు ఆశీర్వాదం ఎంత మాత్రము కూడా రానే రాదు. సోమరి చీమల యొద్దకు వెళ్ళి నేర్చుకోమని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. అదే విధముగా మరి సోమరి వాని చేను దాటిపోగా మరి ముళ్ళ తొప్పలో గచ్చ పొదలు కనపడతాయి అన్నమాట. కాబట్టి మరి వాక్యం సెలవిస్తూ ఉన్నది, సోమరులాగా ఉండవద్దు, చురుకుగా ఉండుట గొప్ప భాగ్యము. God bless you.